నమస్తే, నేను మీ దాసరి శివ. రామగిరి మండలం నాగేపల్లి వద్ద సులభ్ కాంప్లెక్స్ కూల్చివేత వ్యవహారంలో నాగేపల్లి బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు పెడుతున్న ఏడుపులు పెడబొబ్బల మీద మేము వారికి సానుభూతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. అసలు సులభ్ కాంప్లెక్స్ నిర్మించింది ఒక స్వచ్ఛంద సంస్థ. ఆ సులభ్ కాంప్లెక్స్కి టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ నాయకులకి సంబంధమే లేదు. ఒక స్వచ్ఛంద సంస్థ సులభ్ కాంప్లెక్స్ని నిర్మిస్తే దానిని ప్రారంభించి మంది పెళ్ళిళ్ళ కాడ మంగళహారతి పట్టింది టీఆర్ఎస్ నాయకులు. అది కూడా ఎట్లా? పే అండ్ యూజ్. మనం డబ్బులు ఇవ్వాలి, మూత్ర విసర్జన చేయాలి. మనం డబ్బులు ఇవ్వాలి, మల విసర్జన చేయాలి. అది అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇక్కడ బేగంపేటకు సంబంధించినటువంటి ఒక వ్యవహారాన్ని కూడా, గతం తాలూకు ఒక ఘటనని కూడా మీకు గుర్తు చేయాలి. 2022వ సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పుట్ట మధు గారు జెడ్పీ చైర్మన్ గారి హయాంలో బేగంపేట సర్పంచ్ బుర్రా పద్మ శంకర్ గారి హయాంలో బస్టాండ్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారు, నేలమట్టం చేశారు. ఒక బస్టాండ్ని, ప్రజలు వినియోగించుకున్నటువంటి ఒక బస్టాండ్ని ప్రజల నిర్ణయంతో సంబంధం లేకుండా, ప్రజల అభిప్రాయంతో సంబంధం లేకుండా, వారిని ఏమాత్రం పట్టింపు లేకుండా, వారిని గౌరవించకుండా ఈర్ష్యతో అసూయతో ఆనాడు ప్రజలు నిర్మించుకున్నటువంటి బస్టాండ్ని నేలమట్టం చేసింది, కూల్చివేసింది బుర్రా పద్మ శంకర్ గారు, టీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఆనాటి సర్పంచ్. ఇప్పుడు బస్టాండ్ లేక నడి రోడ్డు మీద ప్రజలు నిలబడినటువంటి పరిస్థితి. మరి దీనికి బాధ్యత వహించాల్సింది బుర్రా పద్మ శంకర్ గారు. ఎవరైనా ఏ ఊరి సర్పంచ్ అయినా కూడా ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం బస్టాండ్లు కడతారు లేదా ఇతరత్ర నిర్మాణాలు చేస్తారు. కానీ ఈ బుర్రా పద్మ శంకర్ అనేటువంటి దంపతులు గ్రామంలో ఉన్నటువంటి నిర్మాణాలని, ప్రజలకు అవసరమైనటువంటి, ప్రజలు వినియోగిస్తున్నటువంటి నిర్మాణాలని నిర్దాక్షిణ్యంగా, నిర్లజ్జగా, నిర్భయంగా ఏమాత్రం బాధ్యత లేకుండా కూల్చివేసినటువంటి పరిస్థితి ఈ బుర్రా పద్మ శంకర్ గారిది. దీనికి బాధ్యత వహించాల్సింది బుర్రా పద్మశంకర్ గారు. కూల్చివేసిన తర్వాత 2 సంవత్సరాలు వారు హయాంలో, వారి పదవీ కాలంలో ఉన్నారు బుర్రా పద్మశంకర్ గారు సర్పంచ్గా. కూల్చివేసిన తర్వాత 2 సంవత్సరాల పదవీ కాలంలో ఉన్న సమయంలో కూడా ఏనాడు దానిని పునర్నిర్మించేటువంటి ప్రయత్నం లేదా దాని వంక చూసేటువంటి ప్రయత్నం ఏనాడు చేయలేదు. ఇది గ్రామ సర్పంచ్గా బుర్రా పద్మశంకర్ గారు చేసినటువంటి ఒక గొప్ప పని, కూల్చివేతల పని, కుంభకోణాల పని. ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి.